Narayana Murthy గారికి మరొకసారి స్వాగతం పలుకుతున్నాము.
చాలా గొప్ప సినిమాకి నన్ను పిలిచి మాట్లాడమన్నందుకు నా జన్మ ధన్యంగా భావిస్తూ, ఇంత గొప్ప సినిమా తీసినటువంటి నిర్మాత నారాయణ రెడ్డి గారికి, దర్శకుడు ఏటా గారికి, టెక్నీషియన్స్కి, మొత్తం అందరికీ, ముఖ్యంగా పాత్రికేయ మిత్రులకు, హే తమ్ముళ్ళారా, మీరు మెయిన్ సక్సెస్ చేయాలి, శభాష్ మీకు. ఇక్కడ ఒక పెద్ద ఆయన ఉన్నాడు, ఆయన కామారెడ్డి ఎమ్మెల్యే గారు. కేసీఆర్ గారు ఓడిపోయారా? నేను షాక్. రియల్లీ రియల్లీ రేవంత్ రెడ్డి గారు ఓడిపోయారా? మళ్ళీ షాక్. కామారెడ్డి బిడ్డ వెంకటరమణారెడ్డి గారు ఇద్దరి మీద గెలిచాడా? అమ్మని అమ్మ, ఎవడైనా ఆయన చూడాలరా బాబు అనుకున్నా, నిజంగా చూడాలనుకున్నా, తెలుసా సార్, కానీ ఒక్కసారి చూడాలనిపించింది. ఈ రజాకార్ దయ వల్ల వారిని చూసా, శభాష్ వారికి. మన ఆర్మూర్ రెడ్డి గారు, మీ ఇద్దరు దెబ్బ వల్ల ఈవేళ నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు తెలంగాణలో 5 ఎంపీలు 6 ఎంపీలు కూడా ఈవేళ ఏకంగా 15 ఎంపీలకి మేము సిద్ధం అని చేశారు మహానుభావ. ఓకే, వందనాలు మీకు, ధన్యవాదాలు మీకు. మిత్రులారా, ఫస్ట్ ఒక పాప ఎవరో సర్దార్ వల్లభాయ్ పటేల్ జిందాబాద్ ఉంది, శభాష్. అమ్మ ఎవరు? Why? Because భారతదేశంలో 567 పైగా సంస్థానాలు ఉంటే ఆ రోజుల్లో ముఖ్యంగా కశ్మీర్, జునాగఢ్, ట్రావెన్కోర్, నిజాం స్టేట్, ఈ నలుగురు కూడా మేం భారతదేశంలో విలీనం కాము. Junagadh and Nizam state, we want to join in Pakistan. Travancore మేము సొంతంగా ఉండదలుచుకున్నాం, కశ్మీర్ మేము సొంతంగా ఉండదలుచుకున్నాం అని క్లాష్ వస్తే ఇండియా ముక్క ముక్కలైపోద్దా, చిన్న భిన్నం అయిపోద్దా, ఏమైపోద్ది భారతదేశం అని తాపత్రయపడుతున్న రోజుల్లో లార్డ్ మౌంట్ బాటన్ నుంచి బ్రిటిష్ వాళ్ళందరూ కూడా బ్రిటిష్ రూల్ చేయకపోతే ఇండియా ముక్క చెక్కలైపోద్దని ఎదురు చూస్తున్న తరుణంలో జవహర్లాల్ నెహ్రూ గారితో కొట్లాడిన ధీరాది ధీరుడు సర్దార్ వల్లభాయ్ పటేల్. అప్పుడు నెహ్రూ ప్రధానమంత్రి, సర్దార్ వల్లభాయ్ పటేల్ ఉప ప్రధాని, హోమ్ మినిస్టర్. మిస్టర్ నెహ్రూ, ఇప్పుడు కన్నా ఈ కన్నా మనం విలీనం చేయకపోతే we are going to lose our nation, Hinduism, country India మొత్తం పోద్ది. నువ్వు చేస్తావా, నన్ను చేయమంటావా అని పటేల్ గారు అడిగితే నెహ్రూ అలగపూనాడు. అలగపూన్నప్పుడు నువ్వు అలగపూనుతున్నావు, very sorry, I'm going to resign my post అన్నాడు పటేల్.
సర్దార్ వల్లభాయ్ పటేల్ అంటే మీరు నమ్మండి, ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా కావాల్సినోడు. 16 ఓట్లు ఆయనకు వచ్చాయి, జస్ట్ 4 ఓట్లు నెహ్రూ గారికి వచ్చాయి. నైట్ మహాత్మా గాంధీ వల్ల చివరికి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఉప ప్రధాని అయ్యాడు, జవహర్లాల్ నెహ్రూ ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ అయ్యాడు. That is Sardar Vallabhbhai Patel. ఆ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు నేను రాజీనామా చేస్తాను అన్నాడు ఆయన. Nehru shock, okay you do it అన్నాడు ఆయన. ఎస్ అని మిస్టర్ పటేల్ కాశ్మీర్ జోలికి పోకు, కాశ్మీర్ నాకు వదిలే అన్నాడు ఆయన. వై ఇంకన్నీ మీకు తెలుసు, అది పెద్ద సినిమా, మళ్ళీ ఏటా గారు ఇంకో సినిమా తీస్తాడు ఆయన, అల్లూరు గారు తీస్తారు లేకపోతే, రైట్. అప్పుడు మీరు నమ్మండి మిత్రులారా, నిజాం స్టేట్ని తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం, సుద్దాల అశోక్ గారు ఏం రాశాడు, ఈ తమ్ముడు భీమ్ ఏం పాటలు మ్యూజిక్ చేశాడు, భారతీ భారతి ఉయ్యాలు ఏం పాటలు ఇంకో తమ్ముడు రాశాడు, ఏ గొప్ప మ్యూజిక్ ఇచ్చావా భీమ్, నీ జన్మ ధన్యం. తెలంగాణ రజాకార్ మామూలు సినిమా కాదు ఇది, శబాష్ మ్యూజిక్, రైట్. నిజంగా నాకు ఎక్కడ ఆనందం వేస్తుందంటే గూడూరు నారాయణ రెడ్డి గారు ఈ బిలాంగ్స్ టు బీజేపీ, రైట్. ఈ బీజేపీ వాళ్ళకి కొంచెం ఎర్ర జెండా అంటే కొంచెం ఎక్కడో చిన్న పీకుడు, చిన్న పీకుడు కాదు పెద్ద పీకుడే. కాబట్టి వాళ్ళని ఎందుకు మనం ఫోకస్ చేయాలి అనే భావం లేకుండా సినిమా అంటే సత్యం, సత్యాన్ని చాటి చెప్పేది cinema. That is the greatness of Telugu film industry. భారతదేశంలో కాదు ప్రపంచంలోనే చారిత్రాత్మక సినిమాలు తీయాలన్నా, పౌరాణిక సినిమాలు తీయాలన్నా, సోషల్ తీయాలన్నా, ఇలాంటి హిస్టారికల్ ఫిల్మ్ తీయాలన్నా తెలుగు గడ్డ. That is the greatness of Telugu. సత్యం జనాన్ని చెప్పడం. అందులో ఈవేళ గూడూరు నారాయణ రెడ్డి గారు ఈ రజాకార్ సినిమా తీయడం అనేది ఆషామాషి కాదు, నిజంగా గట్స్ కావాలి. అల్లూరు గారు అన్నట్టు ఆ సొమ్మ అన్నట్టు నిజంగా గట్స్ కావాలి. Why guts ఎందుకు కావాలంటే స్వతంత్రం వచ్చినాడైనా మీరు నమ్మండి, తెలంగాణ సెప్టెంబర్ 17ని విలీనం చేద్దామా విమోచనం చేద్దామా దినోత్సవాలు ఐక్యం చేద్దామని తాపత్రయపడుతున్న రోజుల్లో ఇవాళ బీజేపీ వాళ్ళు బ్రహ్మాండంగా ఏదో వాళ్ళు రూల్ చేస్తున్నారండి. అలాంటి రజాకార్ సినిమా ఇవాళ రావడం అనేది సత్యాన్ని జనాన్ని చెప్పడం అనేది. Because ఇందాక ఇంద్రరాజు గారు అన్నారు మంచి మాట, this not anti Muslim film, right? సత్యం ఇది. But Muslim state, Mir Osman Ali Khan, Qasim Razvi, Sardar Vallabhbhai Patel ముగ్గురు బ్రహ్మాండమైన యాక్టర్లు ఏటగారు పెట్టాడు ఆయన. శభాష్, అచ్చు అలాగే ఉన్నారు వాళ్ళు. శభాష్. Character fitness is most important, right? మీరు నమ్మండి మిత్రులారా, ఆనాడు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం కానీ వందే మాతర ఉద్యమం కానీ బీభత్సంగా సాగుతున్న రోజుల్లో మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ఇషాక్కడు నిజాం స్టేట్ ఏమైపోద్దు, what to do. ఇవాళ రెండు కళ్ళ సిద్ధాంతాన్ని మనం చెప్పుకుంటాము చూడండి. ఆ రోజుల్లోనే హిందువులు ముస్లింలు నాకు రెండు కళ్ళు అని he wants to rule Nizam state. కానీ ఎక్కడో షేక్ అవుతున్నాడు. He wants to save his kingdom. దానికోసం అప్పుడు ఏం చేశాడంటే, ఈవేళ ఏ ఎంఐఎం ఉందో అది లాతూర్లో ఒక ముస్లిం ఫండమెంటలిస్ట్, ఓ ముస్లిం పెద్ద ఆయన ఏర్పాటు చేశాడు ఎంఐఎం పార్టీని. దానికి నాయకుడు ఎవరండి? మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ కాదు, కాసిం రజ్వీ. అప్పుడు నిజాం స్టేట్ అంటే తెలంగాణలో 12 జిల్లాలు, 8 జిల్లాలు, మహారాష్ట్ర 5 జిల్లాలు, కర్ణాటక 3 జిల్లాలు. This is Nizam state. అప్పుడు కాసిం రజ్వీని పిలిపించి నా సామ్రాజ్యాన్ని నువ్వు కాపాడు, ఏం చేస్తావు చెయ్యన్నాడు ఆయన. అప్పుడు ఆయన రజాకార్ అనే ఒక సంస్థను ఏర్పాటు చేశాడు. What is the meaning of Razakar? ముస్లిం మత సేవకుడు, ముస్లిం మత పరిరక్షకుడు, వారి పరిరక్షక ఆఫ్ ముస్లిమ్స్, ఇస్లాం స్టేట్ కావాలి అని రజాకార్ని మొత్తం సైన్యాన్ని ఏర్పాటు చేశాడు. They came from where? From Iran, Iraq, Pakistan, Afghanistan, Bihar, UP. ఈ ప్లేస్ నుంచి 2 లక్షల మంది రజాకారులు. అక్కడి నుంచి రజాకారులు ఏం చేశారు, ఏం ఆగడాలు చేశారు ఆ రోజుల్లో, ఆ 10 ఏళ్లలో? ఈవేళ తెలంగాణ గుండెకాయని ఎలా గుణపాలతో గుచ్చారు, తెలంగాణ గుండెల మీద ఎలా కుంపట పేల్చారు, తెలంగాణ తెలని భాషని, సంస్కృతిని, సమస్తాన్ని కూడా ఎలా పిప్పు చేశారు అనేది మన తమ్ముడు ఆల్రెడీ సినిమాలో చూపించాడు. అలాంటి దశలో ఆ రజాకార వ్యవస్థ మీద ఎంతమంది మహానుభావులు త్యాగం చేస్తే, ఇందాక మనం మంచి మాట చెప్తారు గూడూరు నారాయణ రెడ్డి గారు, ఇది నిజంగా యాంటీ ముస్లిం ఫిల్మ్ కాదు, గుర్తు పెట్టుకోండి. ఆ రోజుల్లో కాసిం రజ్వీ మీద ప్రప్రదంగా అటాక్ ఇచ్చిన వీరాది వీరుడు, సూరాది సూర్యుడు, గ్రేట్ ఇంతియాజ్ పత్రిక ఎడిటర్ అండ్ రైటర్ షోయబుల్లా ఖాన్. తాలో షోయబుల్లా ఖాన్, మిషన్ నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్. హిందువులు ముస్లిం రెండు కళ్ళు అంటావు, ఏది హిందువులు చంపుకుని పాడవేనా నీ రెండు కళ్ళ సిద్ధాంతం? Mister Qasim Razvi, don't be like Muslim fundamentalist. మానవత్వంతో ఉండు. చూసుకోండి మిత్రులారా, అల్లాను పూజించే వాళ్ళు ఎవరు కూడా హిందూ దేవాలయం కూర్చొని రాముని పూజించరు. యేసుక్రీస్తుని పూజించి చర్చికి వెళ్ళేవారు ఎవరు క్రిస్టియన్స్ కూడా వచ్చి మన రాముడినో ఈశ్వరుని హిందూ దేవాలయానికి రారు. కానీ మన హిందువులు మాత్రం మన దేవుణ్ణి పూజించడమే కాదు, కనపడ్డ అల్లాకి వెళ్తారు దండం పెడతాం, దర్గాకి వెళ్తాం దండం పెడతాం, చర్చికి వెళ్తాం దండం పెడతాం, బుద్ధిస్ట్కి దండం పెడతాం. ఒక అల్లా, ఒక ముస్లిం, ఒక క్రిస్టియన్, ఒక వీడే కాదు, కనపడ్డ రాయికి రప్పుకి సమస్తాన్ని కూడా దండం పెట్టే, చెట్టుకి పుట్టుకి పెట్టే మత స్థానం గల భారత మాత బిడ్డ హిందూ మతం. That is the greatest of Hindu మతం.
Please please. ఏ తమ్ముడు, ఏ తమ్ముళ్ళు, this is not BJP auditorium, right? తప్పు. ఇప్పటికే ఎన్నికల ఆంజనేయ స్వామితో జెండా పెట్టిస్తారు మీరు. రాముని జై శ్రీరామ్ అంటే రాముడు మీ అబ్బ సొత్త, మన సొత్త, అందరి సొత్తు రాముడు. ఇక్కడే మాట్లాడకండి ప్లీజ్. సారే జహా సే అచ్చా అన్న మహమ్మద్ ఇక్బాల్ ఎవరు? ముస్లిం. ఆయన సారే జహా సే అచ్చా హిందుస్థాన్ హమరా అన్నాడు, కానీ సారే జహా అచ్చా పాకిస్తాన్ హమరా అనల్లా. That is Iqbal. Unite, unite. Jai Hind టైంలో సుభాష్ చంద్రబోస్ రెజిమెంట్కి నాయకుడైన ఒక ముస్లిం సోదరుడు. మీరు నమ్మండి మిత్రులరా, 1907లో పిళ్ళై గారు అన్న ఆయన కనుగొన్నాడు జై హింద్ అన్న పదం పెట్టాలని. పిళ్ళై స్వతంత్ర సంగ్రామ పోరాట యోధుడు. 1940లో బోస్ రెజిమెంట్ గారి పేరు పెడితే బాగుంటుందని చెప్పిన, జై హింద్ అంటే బాగుంటుందని చెప్పిన మహానుభావుడు ముస్లిం సోదరుడు. ఆయన జై హింద్ అనమాడు కానీ జై పాకిస్తాన్ అని మళ్ళా. అరే భయ్, వాట్ షోయబుల్ ఖాన్, మీరు నమ్ముతారా? తెలంగాణ సాయుధ పోవడానికి ముగ్గురు మూర్తులు డిసిషన్ తీసుకున్నారు యుద్ధం చేద్దామని. ఆ ముగ్గురు మూర్తులు ఎవరో తెలుసా? Ravi Narayana Reddy, Auto Ramachandra Reddy, third one is Makhdoom Mohiuddin. That is Muslims. Hindu Muslim bhai bhai. This film belongs to చరిత్ర. రజాకారులు మామూలు దుర్మార్గం చేయలా, బతుకమ్మలను ఆడించిన వ్యవస్థలను చేసి ఆడించిన మీద పరమ దుర్మార్గంగా ఎక్కడ హిందూ దేవాలయాలు కనపడితే ముక్క ముక్కలు చేసుకుంటూ పోయారు. నిజాం స్టేట్ కన్నా ఎగ్నిస్ట్కి వెళితే నాలుగు కోసత్తాన్ని చంపేశారు. చివరికి మీ ఆయనలు ఎక్కడా, మీ అన్నలు ఎక్కడా, మీ బాబులు ఎక్కడని చెప్పి పాలిస్తున్న బాలింతను కూడా వదలకుండా ఆ బాలింతల పాలు తీసుకుని కక్కించి పిండించి కాఫీ చేసుకుని తాగి బీభత్సాలు చేసి వెళ్ళారు రజాకారులు. దుర్మార్గం, దుర్మార్గం, దుర్మార్గం. ఆ దుర్మార్గం అనేది చరిత్రకి జనాన్ని చెప్పడం గట్స్ కావాలి కాబట్టి ఆ గట్స్ చెప్పిన గూడూరు నారాయణ రెడ్డి గారికి నేను సెల్యూట్ చేస్తున్నాను. Because ఎవడైనా మతాన్ని పూజించుకోవచ్చండి, but don't be like fundamentalist. మత పిచ్చోళ్ళు మనం కావద్దు. We are secularist, we are secularist, we are Indians. Bharat మాతాకి జై, రైట్? సో ఆ దశలో ఎంత గొప్ప సినిమా తీసినందుకు, ఇది మామూలు విషయం కాదు. ఈ సినిమా రజాకార్ హోల్ హార్టెడ్లీ ఈ సినిమాని మొత్తం చూపించండి సార్. ఏ మతంలో ఉన్నా సరే ఫండమెంటలిజం ఉండకూడదు, అందరినీ సాధారణంగా మనం పూజించుకోవాలి. అల్లా ఏం చెప్పాడు? బీభత్సాలు చేయమన్నాడా? ఆదుకోమన్నాడు. రాముడు ఏం చెప్పాడు? చంపమన్నాడా? ఆదుకోమన్నాడు. అరే what is the religion? మతం అంటే ఏంటి? What is the meaning of Hinduism? What is Islamism? Muslimism? Ism అంటే మతం, మతం అంటే ఉద్దేశం. వాళ్ళు ఏం చెప్పారో ఆ ఉద్దేశాలు అందరూ బాగుండాలని అలా కోరుకోవాలని ఆ దశలో బాగా చరిత్రని ఇంత బాగా చెప్పినటువంటి తమ్ముడు ఏటా నారాయణ రెడ్డి గారికి, సారీ ఏటా సత్యనారాయణ గారికి, గట్స్గా తీసిన మహానుభావుడు గూడూరు నారాయణ రెడ్డి గారికి అందరికీ వందనాలు చెప్తూ, కె రాఘవేంద్రరావు గారి కాంపౌండ్ నుంచి Pan India legend director Rajamouli గారు వచ్చారు. అంతవరకు అంతకుముందు కె విశ్వనాథ్ గారి శంకరాభరణంతో ప్రపంచంలో తెలుగు చలనచిత్ర పరిశ్రమకు బావుట ఎగిరింది విత్ శంకరాభరణం. రాజమౌళి గారితో ఎగరడం కాదు, ఆక్యుపైడ్ it. But Rajamouli Oscar award. ఏం రాజమౌళి మజాకా? జేమ్స్ కామెరన్, స్టీవెన్ స్పిల్బర్గ్ వీళ్ళందరూ ఇవాళ Rajamouli I want do with you అని అంటారంటే ఎక్కడికి వెళ్ళిపోయాడు రాజమౌళి? శబాష్ శబాష్ శబాష్. అలాంటి రాజమౌళి తర్వాత మళ్ళా రాఘవేంద్ర శిష్యుడు ఏటా సత్యనారాయణ గారు. కాబట్టి రాజమౌళి గారు అంత గొప్పోడు కావాలని నేను కోరుకుంటున్నాను. Thanks a lot. ధన్యవాదం బ్రదర్, ధన్యవాదం. రైట్, అందరికీ, నటించిన నటీనటులకి అందరికీ, టెక్నీషియన్ మొత్తం అందరికీ, మీడియాకి మొత్తం అందరికీ, ఏ తమ్ముళ్ళు మీడియా మిత్రులారా, ఈ సినిమాని బ్రహ్మాండంగా ప్రమోట్ చేయండి, బ్రహ్మాండంగా ఆడాలి. అయ్యా గూడూరు నారాయణ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టండి. This the film the history of Telangana, not the film of Hinduism or Muslimism. My friends, we Indians, come and see the film and support it అని చెప్పండి మీరు. రైట్, నమస్కారం తమ్ముళ్ళారా, ధన్యవాదం మీకు. Thanks a lot.